ఓం శ్రీమాత్రే నమః. కనిపించని శత్రువులు. శత్రువు మీద గెలిచినప్పుడే ఎవరికైనా ప్రశాంతంగా కునుకు పడుతుంది. కనిపించే శత్రువును జయించగలిగినా నిలువెల్లా నిండి కనిపించని అంతఃశత్రువులైన ఆరింటి దాటికి తాళలేక నిలవలేక విలవిల్లాడుతున్నాడు మనిషి. కామాన్ని జయించలేక, క్రోధాన్ని విడనాడలేక, లోభాన్ని తరిమికొట్టలేక మోహభ్రమలకు లోనై పాతాళానికి తొక్కేస్తున్న మద మాత్సర్యాల బారిన పడి జీవితాన్ని కోల్పోతున్నాడు. వీటికి జతగాళ్ళైన మరికొన్ని శత్రువులకు కూడా బానిసవుతున్నాడు. తన అనాలోచిత చర్యలతో ప్రాణాలనే పణంగా పెడుతున్నాడు. మనిషిని మందబుద్ధిని చేసేది నిర్లక్ష్యం, అజాగ్రత్తలు మాత్రమే. అవి కౌగిట బంధించి ఉక్కిరి బిక్కిరి చేసి ముప్పు తెచ్చే మహమ్మారులు. వాటి బలం అనూహ్యం. అంటే వాటి బలం చాలా మొండిగా ఎక్కువగా ఉంటుంది. మనుగడకు సహాయపడే ధనాన్ని, కాలాన్ని, గౌరవాన్ని, ఆహార ఆరోగ్యాలను అవి కరిగించి వేస్తున్నాయి. పరువు ప్రతిష్టలను దెబ్బతీస్తున్నాయి. మనకు మనశ్శాంతిని తొలగించి మనోవేదనలను కలిగిస్తున్నాయి. ఈ కామ క్రోధాదులు గొప్ప గొప్ప వ్యక్తులను కూడా పతనానికి చేరువ చేస్తున్నాయి. అందుకని సాధనతో సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సంపదలను ధర్మంగా ఆర్జించి సత్కర్మలకు వినియోగించాలి. అందరికీ అద్భుతమైన సందేశాలను ఇవ్వగలగాలి. మన సబ్ కాన్షియస్ మైండ్కు ఎప్పుడూ పాజిటివ్ ఆలోచనలు చెప్పుకోవాలి, చెప్పుకోగలగాలి. ఇవన్నీ ఎవరికి వారు చేసే సాధన ద్వారా మాత్రమే సాధ్యం అనే ఆధ్యాత్మిక సత్యాన్ని తెలుసుకోవాలి. ఈ అంతఃశత్రువులను జయించాలంటే సరైన మార్గం ధ్యానం మాత్రమే. జై శ్రీరామ్.